నేను ఈ సందర్భంగా ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. ఈ మండలంలో ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్తనైనా బెదిరించి అదిరించి మీరేదో చేయాలనుకుంటే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోరు అనే విషయాన్ని మాత్రం గుర్తుంచుకోవాలని చెప్పి వైస వైఎస్ఆర్సీపీ నాయకులకి నేను హెచ్చరిస్తున్నాను. ఈ కార్యకర్తలకు ఏమి జరిగినా అండగా ఉండడానికి మే అందరం కూడా ఎల్లవేళలా సన్నద్ధంగా ఉంటామని, ఎంతలో ఎంత రిస్క్కైనా తీసుకోవడానికి వెనకాడబోమని చెప్పి ఈ సందర్భంగా ఈ మండల ప్రజానీకానికి నేను హామీ ఇస్తున్నాను. ఇకపోతే మనకు యువకుడు, విద్యావంతుడు, ఇరవై ఐదు సంవత్సరాలు అమెరికాలో కష్టపడి సంపాదించుకున్న సొమ్మును తీసుకొని వచ్చి ఈరోజు ఆయన పుట్టిన జన్మభూమికి ఏదో సేవ చేయాలన్న తపనతో ఇక్కడికి విచ్చేసి గత రెండు సంవత్సరాల నుంచి కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో రకాలైన సేవలన్నీ అందించి ఈ ఈ నియోజకవర్గ ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ఎటువంటి వ్యాపార కార్యక్రమాలు కానీ ఎటువంటి పర్సనల్ కార్యక్రమాలు కానీ లేకుండా కేవలం ప్రజాసేవే పరమావధిగా భావించి ఇక్కడ సేవ చేస్తున్నటువంటి మన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ గారు మరియు జిల్లా వ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలు గత పది సంవత్సరాలుగా విపిఆర్ ట్రస్ట్ అనే ఒకటి ఏర్పాటు చేసి దాని ద్వారా విపిఆర్ ఫౌండేషన్ దాని ద్వారా ఎన్నో మంచినీటి కానీ లేదు పర్సనల్గా ఆర్థిక సహాయాలు కానీ పేదలను ఆదుకోవటం అనే విషయంలో కానీ ఎంతో ముందున్నటువంటి సహృదయుడు, మంచివాడు, సౌమ్యుడు అయినటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇక్కడ నుంచోబెట్టడం, క్యాండిడేచర్ ఇవ్వటం జరిగింది. ఈ మండల ప్రజలందరూ కూడా ఈ విషయమై ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని సరైన వ్యక్తులకి విజయసాయిరెడ్డి అనే ఒక ఫోర్ ట్వంటీని తీసుకొచ్చి ఇక్కడ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ నిలబెట్టి నేను మీ స్థానిక అభ్యర్థిని అంటున్నాడు. ఏ రోజన్నా నెల్లూరు మొహం చూశాడా గత ముప్పై సంవత్సరాల నుంచి? ఆలోచించాలనా?
అతను కనీసం పదమూడు ఈడీ కేసుల్లో, సిబిఐ కేసుల్లో ఉండి పదహారు నెలలు ఉండి, plus C A chartered accountants agency అని ఒకటి ఉంటుంది, సిఏ వాళ్ళకి ఒక ఇన్స్టిట్యూట్ ఉంటుంది, Chartered Accountants Institute of India అని. వాళ్ళు ఈయన మీద ఇతను చీటరు, ఇతన్ని ఈ సంస్థ నుంచి తొలగించాల్సిన అవసరం ఉందని చెప్పి ఆ సంస్థ నివేదిక కూడా సమర్పించింది. ఇటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి ఇక్కడ ఎంపీగా నిలబెట్టి వేమిరెడ్డితో సరిపోల్చుకోమని చెప్పటం ఎంతవరకు సమంజసమో ఆ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని తేల్చుకోమని కోరుతున్నాను. ఇకపోతే ఈయన మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఈయన ఎన్ఆర్ఐ అంటున్నాడు. ఏ రోజన్నా మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఉదయగిరి నియోజకవర్గంలో ఏ మూల ఏ పక్క ఉందో ఎప్పుడన్నా చూశాడా? ఇతను రెండు సంవత్సరాల నుంచి కాకర్ల సురేష్ అనే వ్యక్తి ఇక్కడే ఉండి ప్రజలకు సేవ చేస్తున్నాడు. నువ్వు మీ అన్నగారుని పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత ఈ ఉదయగిరి కోటని, ఉదయగిరి దుర్గాన్ని మనం వదిలిపెట్టకూడదు అనే మీరు మీ అన్నగారు రాజమోహన్ రెడ్డి గారి అదొక దుర్మార్గపు ఆలోచనకి ప్రతిరూపంగా మీరు ఇక్కడికి క్యాండిడేట్గా రావటం జరిగింది. అది గుర్తుంచుకోండి. మీరేం ప్రజాసేవ చేసి ఇక్కడికి రాలేదు, ప్రజాసేవ చేసే ఉద్దేశం కూడా మీకు లేదు. మీరు పక్కా వ్యాపారస్తులు. మీ అన్ని వ్యాపారాలన్నీ బెంగళూరు, హైదరాబాదు ఎక్కడో ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద మీకు ఎటువంటి వ్యామోహం కానీ, ఉదయగిరి నియోజకవర్గం మీద ఏదో సేవ చేయాలనే తపన కానీ మీకు ఎటువంటి పరిస్థితుల్లో లేదనే విషయాన్ని గుర్తించుకొని విమర్శించే ముందు ఆలోచించుకోమని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మొన్న వింజమూరులో జరిగినటువంటి ప్రజాగళం యాత్రలో భాగంగా మన గౌరవనీయ మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో మండలాధ్యక్షుడు, ఉప మండలాధ్యక్షులు, ఆరుగురు ఎంపీటీసీలు, టోటల్గా బోర్డు మొత్తం కూడా మండల బోర్డు అంతా కూడా తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. కానీ ఈ సందర్భంగా నిన్న మన కాటేపల్లి ఎంపీటీసీ అయినటువంటి పల్లా పురుషోత్తం గారి దిష్టిబొమ్మను ఈ కాటేపల్లి గ్రామంలో తగలబెట్టడం జరిగింది. నేను ఒక్కటే అడుగుతున్నాను, ఈ తగలబెట్టిన వ్యక్తులు ఎన్నో పార్టీ అనేది నేను ప్రత్యక్ష సాక్షిని. నేను గత ఇరవై సం మూడు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. ఎన్నిసార్లు తెలుగుదేశంలోకి వచ్చారో, ఎన్నిసార్లు పక్క పార్టీలోకి వెళ్ళారో నేనే నా కళ్ళతో నేను చూసిన వ్యక్తిని. మీకు అసలు బుద్ధి ఉంటే, సిగ్గు ఉంటే ఇట్లాంటి పనులు చేయకూడదు. అది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో పార్టీలు మారటం అనేది పార్టీ మీద అసంతృప్తి ఉన్నా, ప్రభుత్వం మీద అసంతృప్తి ఉన్నా, ప్రజాప్రతినిధుల మీద అసంతృప్తి ఉన్నా పార్టీ మారటం అనేది హక్కు. అది ఆ హక్కు లేనప్పుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు పెడుతున్న దానికి కారణమే ఏంటంటే ప్రజల అభిప్రాయాల్ని ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి తెలుసుకోవడానికి కోసంగా ఏ ప్రభుత్వాలను మళ్ళీ ఎన్నుకోవాలనే విషయం కోసమే ఎన్నికలు జరుగుతాయి. కాబట్టి ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు మానుకోమని చెప్పి ఈ వైసీపీ నాయకులకి నేను హెచ్చరిస్తూ చెప్తున్నా. ఇంకొక విషయం, పోలీసు వ్యవస్థ కూడా ఎంత నిస్తేజంగా ఎంత నిర్వీర్యంగా ఉండటాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎన్నికలు కూడా అమల్లో ఉండగా ఒకరి దిష్టిబొమ్మ తగలబెడుతుంటే ఏం చేస్తుంది పోలీసు వ్యవస్థ? దీన్ని అందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి వింత పోకడలు పోవటం ఈ వైసీపీ ప్రభుత్వానికి ఫస్ట్ నుంచి కూడా వికృత చేష్టలు చేయటం అన్నీ వాళ్ళకి అలవాటే. వీటన్నిటిని కూడా ఇక్కడ కూర్చున్న మేమందరం ఈరోజు సమిష్టిగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇకపోతే అభివృద్ధి గురించి ఏదన్నా మాట్లాడదలుచుకుంటే ఏం చేశారు ఈ ఐదేళ్లలో? ఏం చేసి మీరు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన వ్యక్తుల మానాల్ని అవమానపరుస్తూ ఇది కరెక్టేనా అని నేను అడుగుతున్నా మిమ్మల్ని. అసలు మీరు ఏమాత్రం సిగ్గు లజ్జ ఏమన్నా ఉంటే దయచేసి ఇటువంటి పనులు మానుకొని ఇంకెప్పుడు కూడా ఇటువంటి ప్రేరేపించవద్దని చెప్పి నేను వీరందరి సముఖంగా తెలియజేసుకుంటున్నాను.